Moshey కనాను దేశంలోకి ప్రవేశించలేకపోవడానికి కారణం, Moshey ఇశ్రాయేల్ జనాంగంలో గోత్రాల చొప్పున ఒక్కొక్కరిని శ్రేష్టమైన వారిని ఎన్నుకొని కనాను దేశం చూసి సంచరించుటకు వారి ప్రయాణం సాగించి తిరిగి తన దేశానికి వచ్చినప్పుడు నలభై దినములు సమయం గడిచింది. ఆ తరువాత ఇశ్రాయేల్ జనాంగాన్ని మొత్తాన్ని నడిపిస్తూ ప్రయాణంలో సీను అరణ్యం గుండా వెళ్ళినప్పుడు ఆ అరణ్యంలో ఇశ్రాయేల్ జనాంగానికి తిండి లేక, ఆహారం లేక, నీళ్లు లేక ఇబ్బంది పడినప్పుడు మోషేపై కొనిగి సనిగినప్పుడు Moshey దేవునికి మొరపెట్టగా దేవుడు మోషేతో, నేను చూపిస్తున్న బండకు మాట్లాడమని చెప్తే Moshey ఆ బండను తన కర్రతో రెండు మార్లు కొట్టినప్పుడు, అంతేకాకుండా ఇశ్రాయేల్ జనాంగాన్ని ద్రోహులారా అని దూషించటం చేత Moshey కనాను దేశంలోకి ప్రవేశించలేకపోయెను. ఈ వాక్యంలో.